అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక శుభవార్త అయితే ప్రకటించారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా రేపు ఎన్ని ఎకరాల వారికి rythu bhandu డబ్బులు జమ చేస్తామని సీఎం కేసీఆర్ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలిపారండి. ఇక rythu bhandu కింద రేపు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతుంది, ముందుగా ఏ జిల్లాల వారికి, ఏ బ్యాంక్ ఖాతాలు కలిగిన వారికి జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. మరిన్ని వీడియోలు అయితే మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులకు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. గతంలో ఎన్నో పథకాలు వచ్చాయి, ఇప్పుడు కూడా మనకు కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడింది. ఇక కొత్త ప్రభుత్వం కూడా వచ్చి వచ్చిన వెంటనే కూడా మనకు rythu bhandu సాయాన్ని అయితే విడుదల చేసింది. యాసంగి సీజన్కి సంబంధించి రైతులు పెట్టుబడికి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ rythu bhandu సాయాన్ని అయితే విడుదల చేశారు. ఈ rythu bhandu కింద రైతులకైతే రేపు ఇన్ని ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు చూసుకుంటే మనకు rythu bhandu కింద పది ఎకరాల వారికి డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక ఈరోజు చూసుకుంటే మనకు పదకొండు ఎకరాల వరకు అంటే యాభై ఐదు వేల రూపాయలు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇంకా మిగిలిన వారికి అయితే మనకు వచ్చే నెలలోనే వారికి డబ్బులు వేస్తామని కూడా ప్రకటించారు. ఇక రేపు ఎన్ని ఎకరాల వారికి జమ చేస్తారు, ఏ బ్యాంక్ ఖాతాలకు జమ అవుతుందని చూస్తే రేపు ఖచ్చితంగా పన్నెండు ఎకరాల వారికి డబ్బులు జమ అవుతుందని అరవై వే మనకు అరవై వేల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడతాయి. ముందుగా చూసుకుంటే ఎవరైతే రైతులు బ్యాంకు ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉంటారో ఆ రైతులకైతే డబ్బులు జమ అవుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఇంకా ఎవరైనా సరే బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేసుకోకుండా ఉంటే లింక్ చేసుకోండి. ఇది మనకు రైతు బంధుకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.